ఇప్పుడు పంతులు అంటే ఆయన కూడా వేరే ఆయన.
అది తరగాల, దూరపోళ్ళకు కూడా తరగాల, అది తగ్గితేనే మళ్ళా.
దూరపు మా బావి మీద వాళ్ళు అందరూ ఇద్దరు అక్కడ మీరిద్దరు బాయ్.
అయ్యా, ఇటు చూడు ఒకసారి ఇక.
దా రాజ్కుమార్.
రానా వెనక అనుకుంటాను. రాము, అందరూ వస్తారా?
రాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కే. లడ్డు పెద్దకుల రోషన్ గారు వేలంపాటలో లడ్డు గెలుపొందారు. వారికి కమిటీ వారు లడ్డు ప్ర- ప్రదానం చేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి.
జై. చప్పట్లు, అందరు చప్పట్లు కొట్టండి. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
కింద పడతారా, కింద పడతారా?
ఇగో విగ్రహం దేవుడు గిన్నె నత్తి అన్నడు నత్తి.
ఇరవై ఒక్క వంద చందాదారులు.
మంచిది ఫోటో. ఇది.